ఒక అల్లూరు బిడ్డగా మహిమాన్విత పోలేరమ్మ మహిమను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లడమే ఆశయమని కావలి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం అల్లూరుపేట వాసుల ఆధ్వర్యంలో పోలేరమ్మ గ్రామోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ప్రత్యక్షంగా ఉన్నవారు, పరోక్షంగా ఉన్నవారు వందల మంది అందించిన సహకారంతో అమ్మవారి జాతర ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఆయన తల్లిదండ్రులు నారాయణ రెడ్డి, అన్నపూర్ణమ్మల పేరుతో ఏర్పాటు చేసిన పూల అలంకరణ భక్తులను అలరించాయి. అల్లూరు అంటే పోలేరమ్మ అనే విధంగా అందరికీ గుర్తుకు తెచ్చేలా సుకుమార్ రెడ్డి నేతృత్వంలో మంగళవారం ఉదయం నుంచి పోలేరమ్మ ఉత్సవాలు మొదలయ్యాయి. ఉదయాన్నే అమ్మవారి అభిషేకం, అఖండ ప్రతిష్ట, బైనాడివారి కథా కాలక్షేపం, గ్రామ పొంగళ్ళు, అనంతరం సాంప్రదాయ నృత్యాలు, తప్పెట్లు, కళాకారుల బృందాల మధ్య గ్రామోత్సవం అత్యంత వైభవంగా సాగింది. సుకుమార్ రెడ్డి పిలుపు మేరకు జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి భక్తులు, ప్రముఖులు విచ్చేయడంతో మంగళవారం అల్లూరు కిక్కిరిసిపోయింది. గ్రామోత్సవాన్ని సుకుమార్ రెడ్డి సర్వం తానే అయి నడిపించగా వందలాది మంది యువత ఆయన వెంట నడిచారు. ట్రస్ట్ బోర్డు చైర్మన్ మేడా రామకృష్ణారెడ్డి వెంట నిలువగా ప్రముఖ పారిశ్రామికవేత్తలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావు, అల్లంపాటి లోకేశ్వరరెడ్డి, దేవిరెడ్డి సుధాకర్ రెడ్డి బ్రదర్స్, ఇసనాక మస్తాన్ రెడ్డి, దగ్గుమాటి కృష్ణారెడ్డి, పసుపులేటి సుధాకర్ లాంటి వారు ఎందరో ఉత్సవాలు జయప్రదం కావడానికి ముందుకు రావడంతో ఉత్సవం ఘన విజయమైందని సుకుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఇదే విధంగా ఉత్సవం ప్రతి ఏటా కొనసాగేలా యువతను తీర్చిదిద్దుతున్నామని, రాబోయే తరాలు అల్లూరు పోలేరమ్మ మహిమను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లేలా ఉత్సవాలు ప్రత్యక్షంగా చూసేలా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించినట్లు తెలిపారు. అల్లూరుపేట పోలేరమ్మ ఉత్సవాన్ని భారీగా జయప్రదం చేయడంలో సుకుమార్ రెడ్డి చేసిన కృషి ఫలించింది.